Hello everyone, welcome to Learn for Tomorrow. First of all, happy Sankranti to you all. ఈరోజు మనం తెలుగుకి సంబంధించిన ఒక మంచి టీఎల్ఎంని చూడబోతున్నాం. ఒత్తుల్ని మూడు రకాలుగా డివైడ్ చేయొచ్చు తెలుగు అక్షరాలకి సంబంధించి. అందులో ఒక రకమైన ఒత్తులకి సంబంధించిన టీఎల్ఎం ఇప్పుడు చేసుకోబోతున్నాం. ఒక కార్డ్బోర్డ్ తీసుకుని ఇలాగా మధ్యలోకి పెట్టి కట్ చేసుకోవాలి. తర్వాత ఒక సర్కిల్, కార్డ్బోర్డ్ కంటే పెద్ద సైజులో ఉన్న సర్కిల్ని డ్రా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా చేసుకోవచ్చు, లేకపోతే సర్క్యులర్తో ఉపయోగించి కూడా చేసుకోవచ్చు. ఇవి ఒత్తులు నేర్పించడానికి ఉపయోగించే టీఎల్ఎం. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా సర్కిల్స్ కట్ చేసుకున్న తర్వాత టూ సైడ్స్ కూడా గమ్ అప్లై చేసి మధ్యలో కార్డ్బోర్డ్ వచ్చే విధంగా పైన ఒకటి కింద ఒకటి ఈ కట్ చేసుకున్న చార్ట్ సర్కిల్స్ని స్టిక్ చేసుకోవాలి. దాన్ని పూర్తిగా ఆరనివ్వాలి. ఒత్తులకు సంబంధించి మారే ఒత్తులు, మారని ఒత్తులు మరియు ఇంకొక రకమైన ఒత్తులు, మూడు రకాల ఒత్తుల గురించి ఆల్రెడీ 2 వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది, ఒకసారి చూడండి. ఈ మూడు రకాల టీఎల్ఎం కూడా ఉపయోగించి మనం చాలా ఈజీగా ఒత్తుల్ని డివైడ్ చేసి గుర్తుపెట్టుకునేలా చేయడానికి ఉపయోగపడుతుంది, బాగుంటుంది కూడా. ఇలా ఒక డిజైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వేరే ఒత్తులు ఏంటో చూద్దాం. క, తా, నా, యా, రా, లా, మా, నా. ఇవన్నీ వేరే ఒత్తుల్లోకి వస్తాయి. ఇప్పుడు సర్కిల్ చుట్టూ ఇలా ఫ్లవర్లా డ్రా చేసుకుని ఆ ఫ్లవర్ని కట్ చేసుకుని రూపం మారే ఒత్తులు అని హెడింగ్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఆ రూపం మారే ఒత్తులు అంటే అక్షరంతో సంబంధం లేకుండా వేరేలా ఉండేవి. కా, కావత్తు. వీటిని గుర్తుపెట్టుకుని నేర్చుకోవాల్సి ఉంటుంది, అక్షరంతో పాటుగా రావు. తా, తావత్తు. యా, యావత్తు. రా, రావత్తు. లా, లావత్తు. నా, నావత్తు.
వ, మా, మా ఒత్తు. ఇదండి రూపం మారే ఒత్తులు టిఎల్ఎం. ఒక అక్షరం ఇచ్చినప్పుడు ఆ అక్షరానికి సంబంధం లేకుండా ఒత్తు వేరేలా ఉంటుంది, అది రూపం మారే ఒత్తులు. ఇలాగా ఇది పిల్లలకి ఇచ్చేసి ఈజీగా నేర్పించవచ్చు. ఇంకొక రెండు రకాల ఒత్తుల వీడియోలు కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టీఎల్ఎంకి సంబంధించిన మంచి మంచి వీడియోస్ కోసం ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. Telugu TLM, English TLM, maths TLM and English grammar, logical thinking questions అన్ని రకాలవి కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని సజెస్ట్ చేయొచ్చు. Thanks for watching.